Hi, hello, welcome to Rudra news. Telangana ముఖ్యమంత్రి revanth reddy జనవరి 22న పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ కు లేని hyderabad తన బలమన్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మనీ కంట్రోల్ తో మాట్లాడుతూ revanth reddy ఇలా అన్నారు. ఆంధ్రప్రదేశ్ కు hyderabad లేదు, నాకు hyderabad ఉంది. నా బలం hyderabad. ఇక్కడ ప్రపంచ స్థాయి విద్యా సంస్థలు ఉన్నాయి. భారతదేశంలోని ఏ నగరం అమరావతి, ముంబై కావచ్చు, బెంగళూరు, ఢిల్లీ, చెన్నై లేదా కోల్కతా hyderabadతో పోటీ పడవచ్చు. hyderabad అంటే హైదరాబాదే. పొరుగు రాష్ట్రాలతో పోటీ పడడంపై తెలంగాణ దృష్టి సారించడం లేదని, న్యూయార్క్, టోక్యో, సింగపూర్ వంటి ప్రపంచ నగరాలకు ధీటుగా బెంచ్ మార్కును సాధించడంపైనే తెలంగాణ దృష్టి సారిస్తుందన్నారు. నేను నా పొరుగు రాష్ట్రాలను పోటీదారులుగా చూడనని, ఎందుకంటే న్యూయార్క్, టోక్యో లేదా సింగపూర్ వంటి నగరాలతో పోటీ పడడం నా లక్ష్యం. గ్రీన్ ఎనర్జీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు నా బలాన్ని పెంచడం ద్వారా బహుళ జాతి కంపెనీల నుండి పెట్టుబడులను ఆకర్షించడం నా వ్యూహం. రక్షణ పరిశ్రమలు అని ఆయన అన్నారు. పెట్టుబడులకు సురక్షితమైన మరియు వ్యూహాత్మక గమ్యస్థానాన్ని hyderabadకు ఉన్న విజ్ఞప్తిని కూడా revanth reddy highlight చేశారు. తెలంగాణ అంటే వ్యాపారం, నైపుణ్యం కలిగిన వర్క్ ఫోర్స్, బలమైన విద్యా మౌలిక సదుపాయాలు, కేంద్ర స్థానం మరియు అద్భుతమైన అంతర్జాతీయ కనెక్టివిటీ కారణంగా భారతదేశంలో పెట్టుబడులు పెట్టుకునే ఎవరైనా hyderabadను పరిగణించాలి. మా దృష్టి కేంద్రాలలో green energy, semiconductors, defence మరియు ఫార్మాస్యూటికల్స్ ఉన్నాయి. గణనీయమైన పెట్టుబడులు ఆకర్షిస్తుంది. hyderabadలో ఏర్పాటైన ఫార్మాస్యూటికల్ ఎకోసిస్టమ్ ఈ ప్రాంత ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది అని అన్నారు. సంక్షేమ ఖర్చులు మరియు అప్పుల విషయంలో తెలంగాణ సవాళ్లను ఎదుర్కొంటుందని, అయితే దాని ఆర్థిక పునర్వ్యవస్థీకరణకు కట్టుబడి ఉందని రేవంత్ అంగీకరించారు. అవును, సవాళ్లు ఉన్నాయి, కానీ మా అప్పులను పునర్నిర్మించడానికి నేను తీవ్రంగా కృషి చేస్తున్నాను. అందుకే మన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి పెట్టుబడులను ఆకర్షించడం చాలా కీలకమని ఆయన వివరించారు. ఇది ఇవాల్టి టాపిక్. మరో కొత్త అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.